మన ప్రాచీన Hindu శాస్త్రాల్లో ఎన్నో దివ్యాస్త్రాల రహస్యాలు చెబుతాయి. చాలామందికి తెలిసిన సుదర్శన చక్రం, త్రిశూలం, వజ్రాయుధం లాంటి ఆయుధాలే కాకుండా ఇంకెన్నో అరుదైన దివ్యాస్త్రాలు ఉన్నాయి. ఇప్పుడు వాటిలో కొన్ని ముఖ్యమైన రహస్య దివ్యాస్త్రాల గురించి చూద్దాం. వరుణాస్త్రం. వరుణాస్త్రం అనేది జలదేవుడైన వరుణుడు ప్రసాదించిన దివ్యాస్త్రం. ఇది విసరగానే సముద్రం అలలు వంటి జలప్రవాహాలు ఉబికి పడతాయి. ప్రధానంగా ఆగ్నేయాస్త్రం వంటి అగ్నిజ్వాలలను ఆర్పడానికి దీనిని ఉపయోగిస్తారు. మహాభారతంలో అర్జునుడు వరుణాస్త్రాన్ని ఉపయోగించి తన సైన్యాన్ని అగ్ని ప్రమాదం నుంచి రక్షించాడు. ఆగ్నేయాస్త్రం. ఈ ఆయుధం అగ్నిదేవుని శక్తి. వదిలితే అది ప్రళయాగ్నిలా శత్రువులను దహనం చేస్తుంది. ద్వాపర యుగంలో మహాభారత యుద్ధంలో అర్జునుడు శత్రువులను ఎదుర్కొనేందుకు ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. అది భయంకరమైన అగ్నిజ్వాలను విసరగా శత్రు సైన్యం విస్తుపోయింది. వాయువ్యాస్త్రం. వాయువ్యాస్త్రం అనేది వాయుదేవుడు ప్రసాదించిన దివ్యాస్త్రం. ఇది ప్రయోగించగానే తుఫానులు, గాలులు ఉద్భవిస్తాయి. శత్రు సైన్యాన్ని గాలి వానలలో చెదరగొట్టి వారి రథాలు, ఆయుధాలను గాలిలోకి ఎగరవేస్తాయి. ఇంద్రాస్త్రం. ఇంద్రాస్త్రం అనేది దేవేంద్రుడు ప్రసాదించిన శక్తివంతమైన దివ్యాస్త్రం. దీన్ని ప్రయోగించగానే పిడుగులు, వానలు శత్రువులపై దాడి చేస్తుంది. రణరంగంలో శత్రు సైన్యాన్ని మట్టుబెట్టే దారుణ శక్తి దీనికి ఉంది. శత్రు రథాలు, ఆయుధాలు పిడుగులతో కాలిపోయి నశించిపోతాయి. మహాభారతంలో అర్జునుడు ఇంద్రాస్త్రాన్ని వినియోగించి శత్రువుల్ని జయించాడు. పాశుపతాస్త్రం. పాశుపతాస్త్రం అనేది పరమేశ్వరుడు ప్రసాదించిన అత్యంత భయంకరమైన దివ్యాస్త్రం. ఇది ప్రపంచాన్ని నాశనం చేసే శక్తి కలిగి ఉంది. దేవతలు కూడా భయపడే అస్త్రంగా వర్ణించింది. దీనిని శబ్దం, మనసు, చూపు లేదా విల్లు ద్వారా ప్రయోగించవచ్చు. శివుడు దీన్ని కేవలం అర్జునుడికి మాత్రమే ప్రసాదించాడు, ఎందుకంటే అతను దీనికి అర్హుడని. పాశుపతాస్త్రం అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఉపయోగించరాదని. బ్రహ్మాస్త్రం. బ్రహ్మాస్త్రం అనేది బ్రహ్మదేవుని యొక్క శక్తివంతమైన ఆయుధం. దీన్ని వదిలిన వెంటనే ఒక ప్రదేశం శాశ్వతంగా శూన్యమవుతుంది. రామరావణ యుద్ధంలో రాముడు రావణుణ్ణి సంహరించడానికి ఈ ఆయుధాన్ని ఉపయోగించాడని వర్ణన. మహాభారతంలో అశ్వత్థామ దీన్ని వాడి పాండవవంశాన్ని నాశనం చేయాలనుకున్నాడు. ఇది జ్ఞానం, సృష్టిశక్తి ప్రతీక. బ్రహ్మశిరాస్త్రం. బ్రహ్మశిరాస్త్రం బ్రహ్మాస్త్రం కంటే నాలుగు రెట్లు శక్తివంతమైనది. ఒకవేళ రెండు బ్రహ్మశిరాస్త్రాలు ఎదురుపడితే విశ్వమంతా నాశనం అవుతుంది. అర్జునుడు అశ్వత్థామ యుద్ధంలో ఇది వాడినట్లు మహాభారతం చెబుతుంది.
నారాయణాస్త్రం. నారాయణాస్త్రం అనేది మహావిష్ణువు ప్రసాదించిన దివ్యాస్త్రం. దీన్ని వదిలిన వెంటనే అనేక లక్షల బాణాలు, అగ్ని జ్వాలాలు విరుచుకుపడతాయి. దీన్ని ఎంత ఎక్కువగా ప్రతిఘటిస్తే అంత ఎక్కువగా శక్తివంతంగా మారుతుంది. దీనికి ఏకైక నివారణ శరణాగతి. యోధులు ఆయుధాలను వదిలి నమస్కరిస్తే ఇది శాంతిస్తుంది. మహాభారతంలో అశ్వత్థాముడు నారాయణాస్త్రాన్ని ప్రయోగించగా కృష్ణుని సూచనతో పాండవ సైన్యాన్ని శరణాగతిని రక్షించాడు. మోహిన్యాస్త్రం. ఇది శత్రువులను మోహంలో పడేసే శక్తి కలదు. యుద్ధంలో శత్రువుల బుద్ధిని గందరగోళం చేస్తుంది. ఇది మాయ, మోహంకి ప్రతీక. బ్రహ్మదండం. బ్రహ్మదండం అనేది బ్రహ్మదేవుని శక్తితో నిండి ఉన్న దివ్య ఆయుధం. ఇది శాపం లేదా ఇతర దివ్యాస్త్రాల శక్తిని నిర్వీర్యం చేయగలదు. ఇది అత్యంత వినాశకరమైన అస్త్రాలను నిలువరించే సామర్థ్యం దీని ప్రత్యేకత. దీన్ని సాధించగలిగేది కేవలం మహర్షులు, అత్యున్నత ఋషులు మాత్రమే. ముగింపు. ఈ అన్ని దివ్యాస్త్రాలు కేవలం యుద్ధానికి మాత్రమే కాదు, అవి ప్రకృతి శక్తుల ప్రతీకలు. అవి ధర్మ సమతుల్యతను కాపాడే దైవిక సాయుధాలు.